క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
దయచేసి గమనించండి, మనం యోహాను సువార్తలోనికి మనం వెళ్దాం. యోహాను సువార్తలో మనం రెండవ అధ్యాయంలోనికి మనం వచ్చాం. రెండవ అధ్యాయంలో మనం కొన్ని విషయాలు నేర్చుకోవడానికి దేవుడు సహాయం చేశారు. రెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు దేవాలయాన్ని శుద్ధి చేసినటువంటి ఆ యొక్క పరిస్థితిని, ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుని గడిచిన వారములో కొన్ని విషయాలు, నూతన విషయాలు, ప్రభు యొక్క దర్శనాన్ని మనం చూడగలిగాం. ఈరోజు మరొక కొన్ని నూతన విషయాలు మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇరవై మూడవ వచనం, ఇరవై నాలుగవ వచనం, ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. అక్కడ రాస్తూ ఉన్నాడు. దయచేసి మైక్ ఉన్నవారు చదవాలని మనం చేస్తూ ఉన్నాను.
ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక్రియలను చూసి ఆయన నామమందు విశ్వాసముంచిరి. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుషుని అంతర్యమును ఎరిగినవాడు కనుక ఎవడునూ మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కరలేదు.
ఆమేన్, హల్లెలూయా.
ఇక్కడ చక్కని మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఇక రాస్తున్నటువంటి మాటలలో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క దైవక లక్షణాలను యోహాను చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. అందులో ఉన్నటువంటి రెండు విషయాలు ఏంటంటే, ఆయన అందరినీ ఎరిగినవాడు. రెండవది, ఆయన మనుషుల యొక్క హృదయాలను ఆంతర్యములను ఎరిగినవాడు. దేవునికి స్తోత్రం. ఒకటి, ఆయన అందరినీ ఎరిగినవాడు. రెండవది, మనుషుల యొక్క హృదయాలను ఎరిగినవాడు. ఈరోజు జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. దేవుడు అందరికీ తెలుసు, అందరూ దేవునికి తెలుసు. తెలుసు అంటే ఏడు వందల కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు ప్రపంచంలో. ఏడు వందల కోట్ల మందిని కూడా ఆయన పేరు పెట్టి పిలవగలడు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వంద రెండు వందల మందిని కానీ మన సంఘంలో ఉన్న వారందరినీ ఆయన ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవగలిగిన వాడు. అందుకని ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచాడు. దేవునికి స్తోత్రం. ఆయన అంటాడు కదా, నన్ను పేరు పెట్టి పిలిచిన పిలిచావని యిర్మీయా అంటాడు. పేరు పెట్టి పిలువబడిన వాడు మనం, మనమును దేవుడు పేరు పెట్టి పిలవగలిగిన వాడు. మనమందరము ఆయనకు రహస్యమైన వాగా ఏమీ లేవు. అంటే ఆయన మనలను మన ఆయన నుండి మనము దాయగలిగింది ఏది లేదు. ఆయన మనలను తిరిగిన వాడు. నీవు ఆయనకు తెలుసు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాడు. నాకు దేవుడు తెలుసు అనడానికి దేవుడికి నేను తెలుసు అన్నదానికి చాలా తేడా ఉంటుంది. మోడీ గారు ఎంతమందికి తెలుసు ఇక్కడ? కదా అండి, మోడీ గారు అందరికీ తెలుసు. కానీ నువ్వు మోడీ గారికి తెలుసా? అదే మోడీ గారికి నేను తెలుసు అనుకోండి, అప్పుడు ఎలా చెప్తాను మీకు? ఓయ్ మోడీ గారు తెలిసిన ఆయన చెప్తారు కదా, కొంచెం అతిశయం ఉంటుంది. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి నాయకుల కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి అధికారుల కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞానుల కంటే, వీరందరికంటే అతీతమైన వాడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఈ భూమిని భూమిలో ఉన్న సమస్తమును కలుగజేసిన దేవునికి నీవు తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే పౌలు అంటాడు కదా, నేను నమ్మిన వారిని నేను ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను అంటాడు. నువ్వు దేవునికి తెలుసు, దేవుడు నీకు తెలిస్తే నువ్వు సిగ్గుపడవలసిన అవసరము లేదు. ఆయన అందరినీ ఎరిగినవాడు. ఆయన కుల మత రా ఇక లేదు దేశ రంగు భేదము లేదు, అందరినీ ఎరిగినవాడు. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు ఆ అపోస్తలుల గారి గ్రంథంలో పదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం అంటాడు కదా, యేసుక్రీస్తు అందరికీ ప్రభువై ఉన్నాడట. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు తెలిసినా తెలియకపోయినా ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆయన అందరికీ ప్రభు, ఆయన అందరిని ఎరిగిన వాడు. అందరిని ఎరగటమే కాదు, అందరి యొక్క ఆంతర్యములను కూడా ఎరిగినవాడు.
అంటే మొదట అందరూ ఎరిగిన వారు అంటే అందరూ వెరీ గుడ్ వెరీ గుడ్ చాలా బాగున్నారు అందరూ అనుకోవటం కాదు. వారి యొక్క ఆంతర్యములను అనగా వారి యొక్క హృదయములను కూడా ఆయన ఎరిగినవాడు. జాగ్రత్తగా కొన్ని విషయాలు చెప్తే అంటాడు, ఆయన అందరూ ఎరిగిన వాడు కనుక ఆయన వారి వశము చేసుకోలేదు అంటాడు. చూడండి అక్కడ అంటున్నాడు కదా, ఆయన తనను వారి వశము చేసుకొనలేదు. He is not submitted to them. ఆయన వారిని ఆయన తనను తను వారికి అప్పగించుకోలేదు. ఇది కొంచెం కఠినమైనటువంటి మాట. ఆయన వారికి అప్పగించుకోలేదట. ఎందుకు అప్పగించుకోలేదు? అప్పగించుకోవడం అంటే ఏంటి? కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. యాయీరు అనేటువంటి ఒక సమాజ మందిరపు అధికారి కుమార్తె చనిపోయినప్పుడు యేసు వారు ఆ ఇంటికి వెళ్తారు. చూడండి, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది అక్కడ ఉన్నారు, చాలామంది ఉన్నారు. అక్కడ చాలామంది ఉండటం అంటే అక్కడ ఉన్న వారందరిలో యేసుక్రీస్తు ప్రభువుని గురించి తెలిసిన వారు కూడా ఉన్నారు. యేసు ప్రభువుని గురించి తెలిసిన వారు కూడా ఉన్నారు. తెలిసిన వారు ఉన్నప్పటికీ యేసు ప్రభువులు వారు మరణించినటువంటి యాయీరు కుమార్తె దగ్గరికి వెళ్తూ, అయ్యా నాకు స్థలం ఇవ్వండి, ఆమె చనిపోలేదు నిద్రపోయింది అన్నాడు. అన్నప్పుడు అక్కడ ఉన్న వారు అందరూ ఏం చేశారు తెలుసా? ఆయనను అపహాస్యము చేశారట. ఏం చేశారు చూడండి, ఎందుకు అపహాస్యం చేశారు? వారికి దేవుడు తెలుసు, యేసు వారు తెలుసు. ఎంతవరకు తెలుసు అంటే యేసు వారు కొంటోడిని బాగు చేస్తాడు, గుడ్డోడు కళ్ళు ఇస్తాడని తెలుసు. కానీ ఏది తెలియదు వీళ్ళకి? ఆయన చనిపోయిన వారిని బ్రతికించగలడు అన్నది తెలియదు. గనుక ఆయన శక్తిని అపార్థం చేసుకున్నటువంటి వీరు ఆయనను ఏం చేశారంటే అపహాస్యము చేశారు. లోపలికి వెళ్ళాడు, ఆ యాయీరు కుమార్తెను ప్రభువారు బ్రతికించాడు. జాగ్రత్తగా వినండి. ఒకసారి పక్షవాతం కలిగిన వాడు యేసువారి దగ్గర తీసుకొస్తే యేసువారు అంటాడు, ఇదిగో నీ పాపములన్నీ క్షమింపబడి ఉన్నవి అని చెప్పాడు. ఎప్పుడైతే నీ పాపములన్నీ క్షమించబడ్డాయని చెప్పాడో అక్కడ ఉన్న వారందరూ కూడా ఆయనను నిందించటం ప్రారంభించారు. ఇదేంటి, పాపములు క్షమించడానికి నీవెవడవో? ఆయన నన్ను నిందించడం మొదలెట్టారు. ఎందుకు నిందించడం మొదలెట్టారంటే వీరు అనుకున్నారు యేసువారు ఒక అద్భుతాలు చేసేవాడు తప్ప పాపములను క్షమించే అధికారం ఆయనకి లేదు ఆయన వారందరూ అనుకున్నారు. కానీ యేసువారిని ఎరగని ఆ ప్రజలను, యేసువారు ఎరగనటువంటి ఆ ప్రజలు, యేసువారి యొక్క సామర్థ్యతను కానీ యేసువారి యొక్క దైవత్వమును కానీ ఎరిగినటువంటి ఆ ప్రజలు ఆ విషయంలో యేసువారిని నిందించటం ప్రారంభించారు. నన్ను ఈ మాటలు చెప్పనమండి, నీవు దేవునికి తెలుసు, కానీ దేవుని గురించి నీకు తెలుసా? అందుకోసం యేసువారు నీ మాటలు ఆయన పట్టించుకోవట్లేదు, నీ ప్రార్థన ఆయన పట్టించుకోవట్లేదు. హలో, అక్కడ అపహాస్యం చేసిన వారి మాటలు పట్టించుకోలేదు, అక్కడ నిందించిన వారి మాటలు పట్టించుకోలేదు, నువ్వు ప్రార్థన చేసినా నీ ప్రార్థన పట్టించుకోవట్లేదు. కారణం ఏంటో తెలుసా? క్రీస్తును సంపూర్ణంగా నీవు అర్థం చేసుకోలేదు. నేను ఈ మాట చెప్పిన చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రార్థనకి వెళ్తాం, మందిరానికి వస్తాం, పాటలు పాడతాం, కానుకలు ఇస్తాం, దశంభాగాలు ఇస్తాం, పరిచర్య చేస్తాం. ఇంటికెళ్ళి పిల్లలకి అల్లిపోతే రచరేఖలు కట్టేస్తాం. చిన్నపిల్లలు పుడితే ఎంత ముద్దుగా ఉంటారో ఆ పిల్లలకి ఎంత ఎంత ఓట్లు కట్టేస్తాం. ఎవరైనా బయటికి వెళ్తారా అనుకోండి, బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ప్రార్థన చేసుకుంటాం. ఏమండి, మీరు ప్రార్థన చేసుకుంటారు కదా, వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటాం. లోపల ప్రార్థన చేస్తాం, బయటేమో భార్యని ఎదురు రమ్మంటాం. కారణం ఏంటి? కారణం ఏంటి? కారణం ఏమీ లేదు. మీకు మంచి మాట చెప్తాను వినండి. కారణం ఏంటో తెలుసా? దేవుణ్ణి గురించి నీకు సరైనటువంటి అవగాహన లేదు. అవగాహన లేకపోవడం వల్లే క్రీస్తు మీద నీకు సరైనటువంటి నమ్మకం కలగటం లేదు. దేవుని మీద నీకు నమ్మకం కలగాలంటే ఆయన ఎవరో, ఆయన ఎలాంటి వాడో నువ్వు తెలుసుకోవాలి. ఆయన ఎలాంటి వాడో నువ్వు తెలుసుకుంటే ఆయన మీద సంపూర్ణమైన నమ్మకం పెట్టగలవు, ఆయన సంపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచగలవు. మీకు మంచి ఉదాహరణ చెప్పి నేను ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. దేవుడు మాకు పిల్లల్ని ఇచ్చాడు, మాకు పిల్లలు ఉన్నారు, మేము పిల్లల్ని పెంచుకుంటున్నాం. మరి వారు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా రక్షరేకు కట్టలేదు, ఎప్పుడు కూడా నల్ల పొద్దు కట్టలేదు, నల్ల తాళ్ళు కట్టలేదు, ఎప్పుడు కూడా అదేదో ఏంటి దిష్టిబొట్లు కట్టలేదు. మళ్ళీ ఒక దిక్కున కాదు, ఇక్కడ మాత్రమే కాదు, ఇక్కడ ఎట్టాలి, ఇక్కడ ఎట్టాలి, ఇక్కడ ఎట్టాలి, ఇంకో దిక్కును కూడా ఎడతారు. ఎక్కడ? అరుగాల్లో. మరి అరుగాల్లో ఎందుకో నాకు తెలియదు, అరుగాల్లో కూడా పెట్టేస్తారు. ఆడు పొరపాటు కానీ తెల్లబట్టలు వేసుకుని ఎత్తుకున్నాడా చచ్చాడే ఇంకా అంతే. దేవునికి స్తోత్రం. ఇంటికాడ ఎన్ని ఘోరాలు జరిగిపోతాయి అనుకుంటున్నారు, కాటికి ఎక్కడిది తెల్లబట్టలు కానీ. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకునండి. మరి నేను ఎప్పుడు మా పిల్లలకి ఎట్లే, మీ చుట్టూ ఏ దయ్యాలు తిరుగుతాయి, మా చుట్టూ ఏ దయ్యాలు తిరుగుతాయి, కొత్త దయ్యాలు ఎక్కడ వస్తాయి నా మొహం అదే. మీ పిల్లలు ఎలాగ ఆడుకుంటున్నారు, మా పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు, మీ పిల్లలు బ్రతుకుతున్నారు, మా పిల్లలు అట్లే బ్రతుకుతున్నారు. మరి మా పిల్లలకి కలగన అపాయం మీకెందుకు కలుగుద్ది? మీరు ఎందుకు కడుతున్నారు, నేను ఎందుకు కట్టట్లేదు? మీరు కట్టడానికి గల కారణం ఏంటంటే అపనమ్మకం. అంటే దేవుని మీద కొంచెం మాత్రమే నమ్మకం ఉంటుంది. ఎంతవరకు?
జ్వరం వస్తే బాగా చేస్తారు, దెయ్యం పట్టుకుంటే వెళ్ళకొస్తాడు ఎటైనా, దెయ్యం పట్టుకుంటే దెయ్యం తీసి తెచ్చుకోవాలి అనుకుని మంగళసూత్రాలు తెచ్చుకుని మంగళసూత్రాలు వేసుకుంటాం. ఏమండి, ఇప్పుడు తాళి కట్టిన భర్త వదిలిపెడతాడండి? తాళి కట్టిన భార్య వదిలిపెడుతుందా అండి? కొట్టుకు చచ్చిపోయినా నరుకు చచ్చిపోయినా వదిలిపెట్టరు. మరి దెయ్యం ఎందుకు పోతే? దెయ్యం వచ్చి తాళి కట్టుకున్న తర్వాత వదిలేస్తా నిన్ను, వదలమంటే వదలతా. దేవుని దాని చేత తాళి కట్టించుకున్న తర్వాత వదులుతుందా? జాగ్రత్తగా వినండి. ఎందుకు మనం కడుతున్నామంటే దేవుని మీద నమ్మకం, ఆయన గురించిన అవగాహన మన లేక. నిన్నటి నేను యేసుక్రీస్తు ప్రభుల వారి గురించినటువంటి అవగాహన నీకు లేకపోతే ఆయన నీ వశము చేసుకొనడు, ఆయన నీ మాట వినడు, ఆయన నీ ప్రార్థన ఆలకించడు. ప్రార్థన చేసినప్పుడు ఎలా చేయాలో తెలియదు, ఎవరికి చేయాలో తెలియదు, ఎందుకు చేయాలో తెలియదు, దేవుడి శక్తి ఏంటో తెలియదు, ఆయన సామర్థ్యత ఏంటో తెలియదు, ఆయన నరుడిగా ఎందుకు వచ్చాడో తెలియదు. ఇవన్నీ తెలియకుండా మనం భక్తి చేస్తున్నాం కనుకనే మనం భక్తిలో ఏమైపోతున్నామంటే ఏం చేస్తున్నాం? పడిపోతూ ఉన్నాం. సరైనటువంటి భక్తిని మనం చేయలేకపోతున్నాం. ఎందుకు అవగాహన రావట్లేదంటే మనం దేవుణ్ణి పై పై మెరుగుల కోసమే చూస్తూ ఉంటాం. పై మెరుగుల కోసం అంటే వేటి కోసం చూస్తాం? కడుపు నొప్పి వస్తే తగ్గించాలి, మోకాళ్ళు నొప్పి వస్తే తగ్గించాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరగాలి. కానీ ఆయన దైవత్వాన్ని గురించి మాత్రం మనము అర్థం చేసుకోవట్లేదు. దేవునికి స్తోత్రం. సూచక క్రియలు, అద్భుతాలు ఆయన దైవత్వాన్ని మనకు గుర్తించడానికే తప్ప, ఆయనలో ఆయనలో దైవత్వాన్ని మనం నమ్మడానికే తప్ప, సూచక క్రియలు మాత్రమే కోసం మాత్రమే దేవుని దగ్గర రావడం మంచిది కాదు. ఆ భక్తి నిలబడే భక్తి కాదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. ఇక్కడ జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచారట. కానీ ఎంతవరకు విశ్వాసం ఉంచారంటే కొంతవరకు మాత్రమే విశ్వాసం ఉంచారు, కొంతవరకు మాత్రమే యేసును అంగీకరించారు. గనుక ఆయన వారి మాటలు పట్టించుకోవడం లేదా. ఈరోజు దేవుని సంపూర్ణంగా ఎరిగిన నీ ప్రార్థన కూడా ఆయన అంగీకరించకపోవచ్చు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. కానీ అంటారు, అయ్యా నేను చాలా భక్తి కలిగిన దాన్నండి, రోజు ప్రార్థనకి వెళ్తున్నానండి, కానుకలు ఇస్తా ఉన్నానండి, అది చేస్తున్నానండి, ఇది చేస్తున్నానండి, నేను ప్రార్థనలో వెళ్ళానంటే మోకాళ్ళు వేసానంటారండి. ఎంతసేపు ఉంటుందండి? ఏడు ప్రార్థనలు ఏంటంటే డెబ్బై ప్రార్థనలైన మోకాలు దిగనండి. వెరీ గుడ్, నేను కాదంటలేదు. కానీ దేవుడు నీ కనబడేటువంటి మోకాళ్ళను కాదు, నీ కనబడేటువంటి జీవితాన్ని కాదు, నీ కనబడేటువంటి రూపాన్ని కాదు దేవుడు చూసి.
ఏది చూస్తాడు? నీ హృదయాన్ని, నీ అంతరంగాన్ని చూస్తాడు. నీ హృదయాన్ని ఆయన పరిశీలిస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాలా? నీ భక్తి కనబడేది శరీరం మీద కాదు. నీ భక్తి ఎక్కడ కనబడాలంటే నీ హృదయంలో కనబడాలి. హృదయంలో ప్రభువును గురించినటువంటి అవగాహన తెచ్చుకుని ప్రభువును గురించినటువంటి నమ్మకాన్ని పెంచుకోగలిగితే ఆ భక్తి దేవునికి ఇష్టమవుతుంది. నీ పై భక్తిని దేవుడు అంగీకరించడు. నువ్వు కానుకిచ్చావు, లేకపోతే ఏదో అర్పణ తెచ్చావు, అది ఎలా తెచ్చావో చూస్తాడు దేవుడు. ఎంత ఏం తెచ్చావో అర్థమైందా మీకు? ఏ హృదయంతో తెచ్చావో చూస్తాడు. మోకాళ్ళు వేసావు, ఏ హృదయంతో వేసావో చూస్తాడు. కొంతమంది మోకాళ్ళు ఎందుకు వేస్తారో తెలుసా? మన గొప్పతనం తెలియాలి పక్క వాళ్ళకి, అయ్యో మన భక్తి ఎంతో తెలియాలి వీళ్ళకి. నువ్వు కనబడడానికి చేసే ఏ భక్తిని దేవుడు దాని లెక్కలోనికి తీసుకోడు. చేయటం మంచిదే, కానీ ఏ హృదయముతో చేస్తున్నావన్నది ప్రాముఖ్యంగా ప్రభు అంగీకరిస్తాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. జాగ్రత్తగా కొన్ని విషయాలు నేను మాట్లాడతాను. ప్రభు అంతరంగాలను ఎరిగినవాడు. అందుకనే దావీదును దేవుడు రాజుగా ఎన్నుకున్నప్పుడు దేవుడు సమూయేలు తట్టున్నాడు, ఇదిగో మనుషుడు పై రూపాన్ని లక్ష్య పెడతాడేమో, కానీ నేను హృదయాన్ని లక్ష్య పెడతాను. దేవునికి స్తోత్రం. ఏది లక్ష్య పెడతాడట? హృదయాన్ని లక్ష్య పెడతాడట. ఈరోజు నన్ను ఈ మాట చెప్పనివ్వండి, ఇక్కడ కూర్చున్నటువంటి మీరు, ఇక్కడ వాక్యాన్ని వింటున్నటువంటి మీ హృదయాలను ఆయన లక్ష్య పెడుతున్నాడు. మీ హృదయాల్లో ఉన్న ప్రతి ఆలోచన ఆయన వింటున్నాడు. ఆయన హృదయాలను ఏం చేస్తాడట అండి? పరిశీలిస్తాడు. ఆయన హృదయాలను పరిశీలిస్తాడు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని ఆయన పరిశీలిస్తా ఉన్నాడు. నీ హృదయంలో ప్రతి ఆలోచన ఏదైనా సరే ఆయన ఏం చేస్తున్నాడు? ఆమేన్, హల్లెలూయా. మీరు ఏదనుకున్నా సరే మన హృదయాల్లో ఏది అనుకున్నా అది దానిని దేవుడు వింటాడు. అర్థమైన వారు దేవునికి స్తోత్రం. నన్ను చివరికి ఈ మాట చెప్పనివ్వండి. ఈ మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మాట చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. సామెతల గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం, ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును.
ఒక హృదయమున దుఃఖము దుఃఖముండవచ్చును, సంతోషము తుదకు.
దేవునికి స్తోత్రం. నన్ను ఈ మాట చెప్పనివ్వండి, నా దేవుడు హృదయములను ఎరిగిన దేవుడు. దేన్ని ఎరిగిన దేవుడు? హృదయములను ఎరిగిన దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నువ్వు చూడ్డానికి చాలా అందంగా కనబడవచ్చు, చూడ్డానికి చాలా ఆనందంగా కనబడవచ్చు, చూడ్డానికి చాలా సంతోషంగా ఉన్నట్టు కనబడవచ్చు, చూడ్డానికి చాలా సమృద్ధి కలిగిన వానిగా కనబడవచ్చు. మనమందరం కూడా ఆస్కర్ అవార్డులు అండి మనందరికి ఇచ్చేయచ్చు. ఎందుకో తెలుసా? అందరూ నటిస్తారు. ఎలా నటిస్తారండి? జీవితంలో ఎన్నో బాధలు, ఎన్నో కలవరాలు, ఎన్నో శోధనలు ఉంటాయి. కానీ సమాజంలోకి వచ్చినప్పుడు ఎట్లా ఉంటారండి? అబే మాకు ఏ బాధ లేదు, ఏ బాధ లేదు, ఏ బాధ లేదండి. ఓ సామెత ఉండేది, దాన్ని ఎటకారంగా మార్చేసుకున్నారు కానీ చాలా లోతైనటువంటిది. తినడానికి తిండి లేదు కానీ మీసానికి, ఇది ఒరిజినల్ అర్థం ఏంటో తెలుసా? మీసానికి సంపంగి నూనె అనడానికి కారణం ఏంటో తెలుసా? మీసానికి సంపంగి నూనె రాయకపోతే సమాజం యాక్సెప్ట్ చేయదు. నువ్వు ఇంట్లో సమస్యలతో ఉన్నావు, ఇంట్లో తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలేదు, అప్పులతో ఉన్నావు అంటే సమాజం నిన్ను ఏమన్నా తీసుకుని నిన్ను అంగీకరిస్తుందా? నిన్ను ఓదార్చుద్దా? నువ్వు ఎలా బ్రతుకుతున్నావు, నీ ఇంట్లో ఏముందో నాకు సమాజానికి అవసరం లేదు. కానీ సమాజంలో ఎలా బ్రతుకుతున్నావు అన్నది సమాజం చూసుద్ది. అందుకోసమని మనం సమాజం కోసం ఏం చేస్తామంటే మన బాధలు, కష్టాలు, నష్టాలు, ఇరుకులు అన్నిటిని హృదయంలో దాచుకుని పైకి ఎట్లా కనబడతామంటే ఏ బాధ లేదన్నట్టు కనబడతాం. పంటి నిండా కంటి నిండా సంతోషం, నోటి నిండా నవ్వుతో కనబడతాం. కానీ హృదయం విప్పితే హృదయంలో ఏముంటుందండి? ఎన్నో బాధలు, భర్తను గురించినటువంటి బాధ, భార్యను గురించినటువంటి కలవరం, బిడ్డల గురించినటువంటి దుఃఖం, సమ అప్పుల గురించినటువంటి వేదనలు, ఎవరికి చెప్పుకోలేనటువంటి రోగాలతో బాధలు పడుతుంటాం. ఆ బాధల గురించినటువంటి బాధలు, కలవరాలు, కన్నీరు మన హృదయాన్ని అణిచివేస్తూ ఉంటే హృదయం నిండా బరువు ఉంటుంది, హృదయం నిండా బరువు ఉంటుంది, హృదయం అంతా బరువుతో ఉంటుంది. కానీ చూడ్డానికి ముఖం చాలా తేటగా మనం పెడతాం మనం పెడతాం. కానీ నా యేసయ్య లోకం చూసినట్టు చూడ్డు. లోకం నువ్వు తేట తెల్లంగా ఉన్నటువంటి నీ ముఖాన్ని చూస్తుందేమో, సంతోషంగా కనబడుతున్న నీ ముఖాన్ని చూస్తుందేమో, కానీ నా యేసయ్య నీ నవ్వు వెనక ఉన్న దుఃఖాన్ని చూస్తున్నాడు. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎవరు ఇక్కడ ఎవరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. వాక్యాన్ని వింటున్న మీరు ఎవరు ఏ స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. కానీ నా యేసయ్య అంటున్నాడు, యోహాను రాసిన శుభవార్త పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి. నా దేవుడు నీ హృదయములున్న ప్రతి కలవరాన్ని, ప్రతి దుఃఖాన్ని, ప్రతి వేదన, అది వేదనకు ఏ కారణమైనా సరే, నీ దుఃఖానికి కారణం ఏదైనా సరే, నా యేసయ్య చెప్తున్నాడు, నీ హృదయమును కలవరపడనివ్వద్దు, నీ హృదయములో నువ్వు వేదన చెందవద్దు, నీ హృదయములో నువ్వు దుఃఖపడవద్దు. నీ భారం నాకు తెలుసు, నీ కన్నీరు నాకు తెలుసు, నీ దుఃఖము నాకు తెలుసు, నీ రోదన నాకు తెలుసు.
నీ రోదన నీ భర్త పట్టించుకోకపోవచ్చు, నీ భార్య పట్టించుకోకపోవచ్చు, నీ పిల్లలు పట్టించుకోకపోవచ్చు, నీ ఇరుగు పొరుగు వారు పట్టించుకోకపోవచ్చు. కానీ నా యేసే చెప్తున్నాడు, నీ హృదయాన్ని సంతోషంతో నింపుతానని. హల్లెలూయా. ఒకసారి చూద్దామా? కీర్తన గ్రంథంలో చక్కని మాట రాస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది. పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆ ఆ అవి హృదయమును సంతోషపరచును. దేవునికి స్తోత్రం. ఎక్కడ సంతోషాన్ని ఇస్తాడట దేవుడు? నోటి మీద కాదు సంతోషం, ఎక్కడ? హృదయంలో. అర్థమైతే దేవునికి స్తోత్రం. హృదయంలో భారంతో ఉన్న ప్రియమైన సంఘమా, హృదయంలో భారంతో వాక్యాన్ని వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, నీ హృదయములో దేవుడు కలవరములను తొలగించి సంతోషమునిచ్చుటకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎలాంటి సంతోషమో తెలుసా? నాలుగవ కీర్తన ఏడవ వచనంలో అంటున్నాడు, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. హల్లెలూయా. ధాన్య ద్రాక్షారసములు అంటే పంట పండినప్పుడు ఉన్న సంతోషము కంటే అధికమైన సంతోషము హృదయములో అనుగ్రహిస్తాడు. ఎప్పుడు వస్తుందంటే ఆ సంతోషం? బరువంత హృదయంలో ఉంటే ఎప్పుడు వస్తుందంటే సంతోషం? అందుకని నా యేసయ్య చెప్తాడు పదకొండవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ వచనములో, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఏ భారం మోసుకుంటున్నారు? ఏ భారం మోస్తున్నారు వీళ్ళు? ఏ భారం అన్నారు? ప్రయాసపడే మోస్తున్నారు. ఏ భారం? రాళ్ళు మోసుకునే వల్ల, మట్టి మోసుకునే వల్ల, ఇటకలు మోసుకునే వల్ల ఏ బరువు మోస్తున్నారు వీళ్ళు? ఏ బరువు మోస్తున్నారు? హృదయంలో బరువు మోస్తున్నారు, పాప భారాన్ని మోస్తున్నారు, హృదయంలో సమస్యలతో ఉన్నటువంటి భారాన్ని మోస్తున్నారు, తీరని అప్పులతో భారాన్ని మోస్తూ ఉన్నారు, పాపమునకు ప్రాయశ్చిత్తం లేని భారాన్ని మోస్తూ ఉన్నారు, కుటుంబంలో సమస్యలతో భారాన్ని మోస్తున్నారు. ఈ భారాన్ని మోస్తున్న వారు అంటున్నారు, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తాను. నమ్మితే దేవునికి స్తోత్రం. ఈరోజు నన్ను ఈ మాట చెప్పి నేను ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. నా యేసు ఈ మాట చెప్పమన్నాడు, మీ హృదయాల్లో ఉన్న ప్రతి కలవరము ఆయనకు తెలుసు. హలో, మీ హృదయంలో ఉన్న ప్రతి కలవరము ఆయనకు తెలుసు, మీ భారము ఆయనకు తెలుసు, మీ కన్నీరు ఆయనకు తెలుసు. ఆయన అంటున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన మీ కొరకు చింతించుచున్నాడు. హలో, ఆయన మీ కొరకు చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తును ఆయన వేయండి. దేవునికి స్తోత్ర. మీ చింత యావత్తు ఆయన మీద వేస్తే ఆయన సంతోషముతో మిమ్మల్ని నింపుతాడు. ఈరోజు భారభరితమైన మీ హృదయాల్లో దేవుని యొక్క కనికరమును నింపి ఆయన మీ హృదయాల్లో సంతోషముతో నింపును గాక.
ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటికంటే అధికమైన సంతోషము మీ హృదయములో ఆయన దయచేయునుగాక. మీ హృదయములో ఉన్న ప్రతి కలవరమును ఆయన తొలగించునుగాక. మీ హృదయములో సంతోషమిచ్చునుగాక. మీ హృదయంలో ఆనందమునిచ్చునుగాక. మీ హృదయమునకు భారమునకు కారణమైన ప్రతి పరిస్థితిని ఆయన ఈ రోజే మార్చివేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి సంతోషకరమైన జీవితం ప్రభు మీకు అనుగ్రహించి మీ హృదయాల్లో సంతోషం ఇచ్చును గాక. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. ఈరోజు విన్న వాక్యాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఆయన మనుషులందరూ ఎరిగినవాడు, మనుషుల యొక్క ఆంతర్యములను ఎరిగినవాడు. నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి భారమును ఆయన ఎరిగిన వాడై ఉన్నాడు. నీ దుఃఖము ఆయనకు తెలుసు, నీ బరువు ఆయనకు తెలుసు, నీ వేదన ఆయనకు తెలుసు. ఈరోజు నీ దుఃఖము నీ వేదన ఏంటో నాకు తెలియదు, కానీ నా యేసయ్య అంటున్నాడు, నా యేసయ్య చెబుతున్నాడు, లోకం పట్టించుకోవట్లేదు కానీ నా యేసయ్య పట్టించుకుంటున్నాడు. నువ్వు నవ్వుతున్నావు కానీ నీ హృదయంలో దుఃఖం ఉంది. నీ హృదయాన్ని కలవరపడనివ్వద్దు. నీ చింత యావత్తు నా మీద వేయి, నీ చింతలన్నిటిని తొలగించి నిన్ను సంతోషంతో నింపుతానంటున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్నావేమో, నువ్వు దేవుని యొద్దకు వస్తే ఆయన నీ భారమంతటిని తొలగిస్తాడు. ఈరోజు నీ భారమునకు కారణము, నీ దుఃఖానికి కారణం ఏదో నాకు తెలియదు, కానీ నా యేసయ్యని చెప్పమన్న మాట చెబుతున్నాను. నీ హృదయమును సంతోషంతో నింపాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నీ హృదయములకు భారమునకు కారణం ఏదైనా సరే, పరిస్థితి ఏదైనా సరే, స్థితిగతులు ఏవైనా సరే, కారణం ఏదైనా సరే, నా యేసయ్య నీ పరిస్థితిని మారుస్తాడు, నీ హృదయాన్ని సంతోషంతో నింపుతాడు. ఈరోజు నీ హృదయంలో ఏ భారం ఉందో నాకు తెలియదు, నా యేసయ్యకి ఒకసారి చెప్పు. ఒకసారి నీ హృదయం తెరిచి, నీ మనస్సు తెరిచి యేసయ్యతో మాట్లాడు. ఒకసారి నీ హృదయంలో ఉన్న ప్రతి భారం యేసయ్యకి చెప్పు, నీ బరువేంటో యేసయ్యకి చెప్పు. ఈరోజు ఆయన నీ బరువంతా తీర్చేస్తాడు, నిన్ను సంతోషంతో నింపుతాడు. ఇక రేపటి నుంచి నువ్వు నవ్వు నటించాల్సిన అవసరం లేదు, సంతోషాన్ని నటించాల్సిన అవసరం లేదు. హృదయంలో నుండి నిజమైన సంతోషముతో, నిజమైనటువంటి ఆనందముతో సమాజంలో నువ్వు తిరగచ్చు. నీ దుఃఖానికి కారణం నీ బలహీనతలేమో, నా యేసయ్య నిన్ను స్వస్థపరచుటకు సమర్థుడు. నీ దుఃఖానికి కారణం నీ కుటుంబమేనేమో, నా యేసయ్యకి చెప్పు, నీ కుటుంబ పరిస్థితిని మారుస్తాడు. నీ భర్త వలన నువ్వు వేదన చెందుతున్నావేమో, నీ భార్య వలన నువ్వు వేదన చెందుతున్నావేమో, ఆర్థిక ఇబ్బందుల వలన వేదన చెందుతున్నావేమో, ఏది నీ వేదనకు కారణమో నాకు తెలియదు.
నువ్వు యేసయ్యకి చెబితే ఈ రోజు నీ యేసయ్య, నా యేసయ్య నీ పరిస్థితిని మారుస్తాడు. నోరు విప్పి చెబితే చాలు, ఆయన నీ జీవితాన్ని మార్చడానికి ఇష్టపడుతున్నాడు. నోరు విప్పి చెబుదామా ఒకసారి? నోరు విప్పి దేవునితో మాట్లాడదామా? మీకోసం నేను ప్రార్థన చేస్తాను. సర్వకృపానిధి ప్రేమ కలిగిన ప్రభువా, అయ్యా నీ బిడ్డలు, అయ్యా అయ్యో నీ వాక్యమును విని నాయన మీరు వారితో మాట్లాడావు, వారి హృదయాలు నీకు అప్పగిస్తున్నారయ్యా. వారి హృదయాల్లో ఎంతో భారం, ఎంతో వేదన, ఎంతో దుఃఖం వారిని పట్టుకున్నందు ప్రభువా. అయ్యా అయ్యో తండ్రి, పైకి వారు నవ్వుతూనే ఉన్నారు కానీ, పైకి సంతోషంగానే ఉన్నారు కానీ వారి జీవితం అంతా బరువుతో ఉంది నాయన. నాయన వారి జీవితంలో వారి హృదయంలో సంతోషం లేకుండా చేస్తున్న పరిస్థితి ఏదో నాకు తెలియదు కానీ నీ నామములో మీరు నాకు ఇచ్చిన అధికారంలో వారి పరిస్థితుల మీద నేను నాయన నీ నామమును ఉచ్చరిస్తా ఉన్నాను. ఈ దినమందే నజరేయుడైన యేసు నామములో వారికి కన్నీటికి కారణమైన ప్రతి పరిస్థితి మార్చబడును గాక. వారి కన్నీటికి కారణమైన ప్రతి పరిస్థితి యేసు నామములో రద్దు చేయబడును గాక. వారికి కన్నీటికి కారణమైన ప్రతి రుణములు యేసు నామములో లయమగును గాక. వారి కన్నీటికి కారణమైన అనారోగ్యము యేసు నామములో లయమగును గాక. వారి హృదయాలను సంతోషంతో నింపండి. వారి హృదయాల్లో సంతోషం మీరు దయచేయండి. అధికమైన సంతోషముతో వారి హృదయములను నింపమని. అయ్యా నటించాలి, నటించే నవ్వులుగాక నిజమైన ఆనందముతో వారు సమాజములో తిరుగుదురుగాక. మీరే మహిమ పొంది కృపలు బలపరచుమని యేసు ఘననామమును బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.